Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. దావీదు భక్తుడు రాజుగా ఉండి కూడా ఆయన ప్రతి క్షణము కూడా దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడండి. ఎన్నో కీర్తనలు రచించాడు. సంతోషంలో ఉన్నా మరి దుఃఖంలో ఉన్నా కూడా ప్రభువుని కీర్తించేటువంటి, ప్రభువుని ఘనపరిచేటువంటి అనుభవంలో ఉన్నాడు. ప్రభువు మీదే తన మనసు నిలుపుకునేటువంటి భక్తి జీవితాన్ని కలిగి జీవించు జీవిస్తూ ఉన్నాడండి. అయితే ఈ సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు, మనకి తెలియచేస్తున్నాడు కదా, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు కలిగినటువంటి భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అని అంటున్నాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి ఏదో ఒక భయాలు ఉంటాయండి. ఖచ్చితంగా భయం లేని వారు ఎవరు ఉండరు. అంటే ఆ సమస్యలను బట్టి ఇవి నన్ను ఎక్కడికి నడిపిస్తూ ఉంటాయో, ఈ శోధనలు ఎక్కడికి నన్ను నడిపిస్తూ ఉంటాయో, లేదంటే నా బ నా బిడ్డల భవిష్యత్తు ఎలాగ ఉంటుందో, నా భవిష్యత్తు ఎలాగ ఉంటుందో అని ఎన్నో రకాల భయాలు మనుషుల్ని ఏం చేస్తూ ఉంటాయి అంటే కృంగదీసేస్తూ ఉంటాయండి. మరి దావీదు మహారాజు కూడా మరి ఎన్నో రకాల భయాలు కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడంట, విచారణ చేస్తూ ఉన్నాడంట. ఎంతో మంది అండి ఎన్నో భయాలు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా వారు చేస్తున్నటువంటి పని ఏంటంటే మనుషుల దగ్గర విచారణ చేసేవారిగా, మనుషుల దగ్గర వారి సమస్యలకి పరిష్కారం వెతికేవారిగా ఉంటున్నారు. కానీ దేవుని పాద సన్నిధానంలో కూర్చొని ప్రార్థించేటువంటి అనుభవం వారి జీవితాల్లో కనబడట్లేదండి. కానీ నేను కొందరి జీవితాల్లో గమనిస్తూ ఉంటాను, వారు వారికి వచ్చినటువంటి సమస్యలను బట్టి మాకు తెలియచేస్తూ ఉంటారు. అంతేకాకుండా వారు కూడా కూర్చొని ఎంతో సమయం ఆయనే కదా సమాధానం ఇచ్చేది, ఈ సమస్య నుంచి విడిపించేదని ప్రభువు పాదాలు పట్టుకొని విడువక కన్నీరు కార్చేవారిని కూడా నేను చూస్తూ ఉంటాను. ఆ తర్వాత వారు వచ్చి, ఈ సమస్యలో మనం ప్రార్థన చేశాం కదా, మేము దేవుని వైపు చూసాం, మీరు దేవుని వైపు చూసారు, ఈ సమస్య నుంచి దేవుడు ఇలాగ విడిపించాడు, ఇంత గొప్ప సహాయం చేశాడని వారు వచ్చి మరలా సాక్ష్యం ఇస్తూ ఉంటే నాకు ఎంతో సంతోషం కలుగుతూ ఉంటుంది. కానీ కొంతమంది మేము ఎంతగా వారిని దేవుని యొద్ద విచారణ చేయాలి, ప్రార్థన చేయాలి, అడగాలి, అడిగి పొందుకోవాలి అని ఎన్ని పర్యాయాలు చెప్పినప్పటికీ కూడా వారు ఏం చేస్తూ ఉంటారంటే మనుషులతో చెప్పుకుంటూ ఉంటారు, మనుషుల యొద్ద విచారణ చేస్తూ ఉంటారండి. మనుషులు ఎలాగా ప్రవర్తిస్తూ ఉంటారంటే ఆ నమ్మకమైనటువంటి వారు కొద్ది మందే ఉంటారు. కానీ అధిక శాతం ఎలాగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారంటే మనం చెప్పినటువంటి ఆ విషయాలన్నీ మరలా ఇంకొకరికి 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 చెప్పేటువంటి పనిలోనే ఉంటారు. కానీ అయ్యో ఇలాంటి బాధ, ఈ సమస్య అని ఒక మంచి ఆలోచన చేయడం, లేదంటే వారి కోసం ప్రార్థన చేయడం ఇలాగా తక్కువగా మనకి కనబడుతూ ఉంటుందండి. చూసారా, ఆ వెనకమాల మాట్లాడుతూ ఉంటారు కదా, వారి దోషక్రియలు ఎలాగా నడిపించినాయి, వారి అతిక్రమాలు ఎలాగా నడిపించినాయి, వారి పరిస్థితి ఎలాగా అలాగాని ఏం చేస్తూ ఉంటారంటే వెనకమాల ఇంకా చిన్న చూపుగా మాట్లాడుతూ ఉంటారు. మరలా ఆ తర్వాత ఆ మాటలు ఈ మాటలు మరలా చెవిని పడతా ఉంటే మళ్ళీ ఏం చేస్తూ ఉంటారండి, ఇంకా విశ్వాస జీవితంలో తగ్గిపోయేవారుగా ఉంటారు, వాటిని ఆలోచిస్తూ కృంగిపోయేవారుగా ఉంటారండి. కానీ మనల్ని శాపంలో పాపంలో ఉండగానే మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, నీ కోసం నా కోసం మరణించి తిరిగి లేచినటువంటి దేవుడు మన పక్షాన ఉండగా ఆయన ఎలాగా ఆలోచన చేస్తూ ఉంటాడంటే ఎలాంటి పరిస్థితి అయినా కూడా మనల్ని క్షమించి మనకి సహాయం చేయడానికి ఆయన మన పక్షాన పూచిపడుతూ ఉంటాడండి. కాబట్టి ఆయన యొద్ద మనం విచారణ చేసేవారంగా మనం ఉండాలి. ఖచ్చితంగా ఆయన అంటున్నాడు కదా, నాకు కలిగినటువంటి భయములన్నిట్లో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. ఒక భయం కాదండి. కొంతమంది ఆ కొన్ని రకాల ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తే ఏదో చిన్న చిన్న సమస్యలు పరిష్కరించబడుతూ ఉంటాయేమో, కానీ అన్ని భయాలు ఎవరు కూడా మనుషులు అనేది తీయలేరు కదండి. కానీ దేవుని దగ్గర విచారణ చేస్తే దావీదు ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, నాకు కలిగినటువంటి భయములన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించాడు, తప్పించాడు. హల్లెలూయా. నిజంగా బిడ్డల యొక్క భవిష్యత్తులు కానీ, కుటుంబ యొక్క అవసరతలు కానీ, ప్రతి విషయం కూడానండి ఎక్కువ సమయం మనం దేవుని సన్నిధానంలో ప్రార్థించినప్పుడు అండి అది మనం హృదయం నిబ్బరం కలిగి ఉంటది. నేను ప్రార్థన చేసుకున్నాను, నేను దేవుని సహాయాన్ని కోరుకున్నాను, ఆయన నాకు ఏదైనా మేలే చేస్తాడు అని ఆ సమస్యలో ఆ మనం వెళ్ళేటువంటి ఆ మార్గంలో దేవుని యొక్క ఆశీర్వాదం నేను చూడాలి అనే ఆశతో మనం వెళ్తూ ఉంటాం. తద్వారా ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతూ ఉంటామండి. కానీ దేవుని దగ్గర మొర్రపెట్టలేదు అనుకోండి, దేవుని అడగకపోతే మనం పొందుకునేటువంటివన్నిటి ద్వారా ఏదో ఒక సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు మనకి ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి దేవుని మీద ఆధారపడి ప్రతి పరిస్థితిలో కూడా ఆయన సహాయాన్ని మనం కోరుకుంటూ ఉంటే భయాల నుంచి మనల్ని ఏం చేస్తాడంట? తప్పిస్తాడంట. ధైర్యముతో మనల్ని నింపి మనల్ని ముందుకి నడిపిస్తూ ఉంటాడంట. దానియేలుని సింహాల బోన్లో వేసినప్పుడు దానియేలు ఎంతో ధైర్యంగా ఉన్నాడండి. షడ్రక మేషాకు అబేద్నెగోల్ని కూడా అగ్నిగుండంలో వేసినప్పుడు వాళ్ళు కూడా ఎంతో ధైర్యంతో వాళ్ళు ఉన్నారు. అలాగ ఉన్నారు కాబట్టే వారు ఆ సమస్యలో జయాన్ని పొందుకొని దేవునికి మహిమకరంగా జీవించగలిగారు. హల్లెలూయా. కాబట్టి మనం కూడా ధైర్యం కలిగి ఉన్నామనుకోండి, మన మీదకి వస్తున్నటువంటి శత్రువుని మనం ఏం చేయగలమంటే జయించగలము, గొప్ప జయాన్ని మనము చూడగలము. తద్వారా మన మన జీవితాన్ని బట్టి దేవుని నామానికి మహిమ తెచ్చేటువంటి ఆ పరిస్థితుల్లో మనం ఉండగలమండి. అదే గనక మనలో భయం ఉంటే మనం చూడండి, కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే భయంతో ఆ వారు లేనిపోయిన శ్రమలు పరిస్థితులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. మందిరంలో బిడ్డలు చెప్తూ ఉన్నారు కదా, వారు బండి మీద వెళ్తా ఉంటే కుక్కలు అడ్డొచ్చేసి వీరికి ఏమొచ్చేసిందంట, మొదట భయం వచ్చేసిందంట. భయం వచ్చేసేసి ఆ వారు బండిని అటు ఇటు కదిపేసరికి ఇద్దరు కూడా పడిపోయారు. అదే ఆ సమయంలో ధైర్యంగా నిలబడినట్లయితే ఆ పడిపోకుండా వారు ఏం చేయగలరంటే వారిని వారిని అదుపులో చేసుకోగలరు. చూసారా, భయపడటం వలన ఉరి వచ్చును ఉరి వచ్చునని కూడా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి భయపడే వారంగా ఉండకుండా మనం ధైర్యం కలిగి మనం ముందుకు సాగాలి అని అంటే మనకి కలిగినటువంటి ప్రతి పరిస్థితిని, మనం ఎదురు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా దేవుని పాద సన్నిధానంలో విజ్ఞాపన చేసేవారంగా, విచారణ చేసేవారంగా మనం ఉండాలండి. నిజంగా మందిరాల్లో చక్కటి సహవాసాలు, కూటాలు ఏర్పాటు చేస్తున్నప్పుడు అందరూ కూడా ఆ యొక్క కూటాల్లో ఏకం ఏక మనసు కలిగి, ఏకాత్మ కలిగి మరి సమస్యను బట్టి విచారణ చేసినప్పుడు ఆ సంఘాల్లో అద్భుతాలు చూడగలుగుతారు, ఆ సంఘాల్లో గొప్ప కార్యాలు చూడగలుగుతారు. నిన్ను బట్టి ఆ మందిరాలు ఆశీర్వదించబడాలి, నిన్ను బట్టి నీ కుటుంబాలు ఆశీర్వదించబడాలి. కేవలం మనం పనికిరాని పాత్రలుగా మనం ఉండకూడదు, కానీ పనికొచ్చేటువంటి పాత్రలుగా, ప్రయోజనకరమైనటువంటి పాత్రలుగా మనం ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడండి. మనమే భయపడుతూ భయపడుతూ మనం అలాగే ఆగిపోయామనుకోండి, మన వల్ల మన కుటుంబానికి మనకి ఉపయోగం ఉండదు, ప్రపంచానికి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదు కదా. మనం మేలు పొందుకోవాలి, అనేకులు మేలు పొందుకునేలాగా మనం ప్రార్థించాలి, వారి కొరకు మనం ప్రయాసపడాలి అని అంటే మనం మొట్టమొదట మనం ధైర్యం కలిగి ఉండాలి, మనం మంచి ఆధ్యాత్మిక స్థితిలో మనం ఉండాలి, మనం మన యొక్క హృదయం దృఢ నిశ్చయత కలిగి ఉండాలి, మనం కదల కదల్చబడని వారంగా ఉండాలి, స్థిరమైనటువంటి జీవితాన్ని, స్థిరమైనటువంటి ఆ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. బండ మీద మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకునే వారంగా మనం ఉండాలండి. కొంతమంది ఎలాగ ఉంటారంటే గాలికి అటు ఇటు కదిలి పడిపోయే రెల్లులాగా ఉంటారండి.
ఇక వారి జీవితం ఏమైపోతూ ఉంటుందంటే ఎలాగా సమస్యలు వస్తూ ఉంటే అటు ఇటు ఇటు అటు ఊగుతానే ఉంటారండి. కానీ అలాగా మనం ఉండకూడదు, కానీ స్థిరత్వం కలిగి మనము ఉండాలి. కాబట్టి దేవుని యొద్దే మనం విచారణ చేద్దాం. తద్వారా అనుకున్నటువంటి భయాలన్నిటి నుంచి కూడా ప్రభు మనల్ని తప్పించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు. దావీదు అంటున్నాడు కదా, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు కలిగినటువంటి భయములన్నిటి నుంచి ఆయన తప్పించాడు అంటున్నాడు. ప్రభా నిజమే నాయన, మేము ఎవరెవరి దగ్గర విచారణ చేసి మా సమస్యలు మేము అధికం చేసుకుంటున్నామేమో నాయన, మీ దగ్గరే మేము విచారణ చేసి మాకున్న సమస్యలు మేము పరిష్కరించుకోవడానికి మీరే మా యెడల కృప చూపించి నడిపించమని ఈ క్షణమందు ఎవరైతే నీ యందు విశ్వాసం ఉంచుతున్నారో వారందరి భయములన్నిటి నుంచి ఇప్పుడే యేసు నామములో విడుదల కలుగును గాక. ఆమేన్. సహాయం చేయండి, గొప్ప ఆధ్యాత్మిక స్థితిలో ముందుకు నడిపించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.